Pushpa the rule cinema ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర డే 1 దగ్గర నుంచి నాలుగవ రోజు వరకు తిరుగులేని నెంబర్స్ ని క్రియేట్ చేసి సెన్సేషనల్ ఓపెనింగ్స్ ని అయితే సాధించింది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర Pushpa cinema break even target almost 600 కోట్లకు పైగా ఉండటంతో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవడం చాలా వరకు కష్టమని అనుకున్నారు. మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం ఈ cinema world wide box office దగ్గర ఆల్మోస్ట్ 75% రికవరీ అయితే అయిపోయింది. ముఖ్యంగా ఆదివారం రోజు ఈ సినిమాకి బీసీ సెంటర్స్ నుంచి ఏ సెంటర్స్ వరకు, ఇంకా నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర కూడా దిమ్మ తిరిగి ఆక్యుపెన్సీ నమోదు అవడంతో ఈ సినిమాకి సినీ వర్గాల సైతం ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ కలెక్షన్స్ రాబోతున్నాయి. ఒకవైపు టికెట్ రేట్ ఇష్యూస్ ఉన్నప్పటికీ కూడా మండే రోజు పుష్ప the rule cinema ఇప్పటి వరకు 65% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. పుష్ప సినిమా టీం అనుకున్న దానికన్నా ఈ సినిమాకి హిందీ బాక్సాఫీస్ దగ్గర డబుల్ డిజిట్స్ లో నెంబర్ అయితే వస్తుంది. బాలీవుడ్ మీడియా ప్రకారం ఈ సినిమా హిందీ లాంగ్వేజ్ లో 200 కోట్ల నెట్ కలెక్షన్ అయితే దాటేసింది. లాంగ్ రన్ లో అక్కడ ఈ సినిమాకి క్రిస్మస్ ఫెస్టివల్ కూడా ఉండటంతో బాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర పుష్ప the rule సినిమాకి కొంతవరకు కలిసొచ్చే అవకాశం అయితే ఉంది. పుష్ప సినిమా మొదటి రోజే 290 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్ సాధించగా రెండవ రోజు 120, ఇంకా మూడవ రోజు 150 కోట్ల గ్రాస్ నెంబర్ అయితే సాధించింది. నాలుగవ రోజు బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి సండే కావడంతో ఆల్మోస్ట్ 170 కోట్ల రౌండ్ ఫిగర్ అయితే ఈ సినిమాకి రాబోతుంది. టోటల్ గా బాక్సాఫీస్ దగ్గర పుష్ప the rule cinema కేవలం 4 రోజుల్లోనే 700 కోట్ల మార్క్ ని టచ్ చేయబోతుంది. చాలా ఏరియాల్లో ఈ సినిమాకి దిమ్మ తిరిగి బిజినెస్ చేసినప్పటికీ ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో పుష్ప the rule cinema రెండో వారం కల్లా రికవరీ అయిపోయే అవకాశం అయితే ఉంది. లాంగ్ రన్ లో పుష్ప the rule సినిమాకి ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.